నమస్తే, నేను మీ ప్రశాంత్. సినీ ఇండస్ట్రీ సెలబ్రిటీస్తో chiranjeevi గారు తన వైఫ్ సురేఖ గారు వెడ్డింగ్ యానివర్సరీ సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నారు. ఇందులో కొందరు మిస్ అయ్యారు, ముఖ్యంగా బాలకృష్ణ గారు మిస్ అయ్యారు. సో ఇంకా ఎవరెవరు మిస్ అయ్యారు, మరి సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, chiranjeevi గారు అయితే చాలా బాగా సెలబ్రేట్ అయితే చేసుకున్నారు వెడ్డింగ్ యానివర్సరీ డేని. సో ఇక్కడ ఎక్కడ చేసుకున్నారు, సెలబ్రిటీస్ ఎవరెవరు వచ్చారు, ముఖ్యంగా బాలకృష్ణ గారు మిస్ అవ్వడం మేము చాలా బాధపడుతున్నాం అని చెప్పేసి కూడా కొందరు అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు. సో అక్కడ ఏం జరిగింది అసలు?
వాస్తవానికి chiranjeevi గారికి పంతొమ్మిది వందల ఎనభైలో ఎప్పుడో అయినట్టుంది పెళ్ళి, ఫిబ్రవరి ఇరవై ఆయన మ్యారేజ్ డేట్. ఎందుకంటే మెగాస్టార్ మెగాస్టార్ అయిన తర్వాత ఆయన పుట్టుకు పూర్వోత్తరాలు, ఆయన పెళ్లి రోజు ఎప్పుడు, ఆయన పుట్టినరోజు ఎప్పుడు, అన్నీ కూడా ఆయన సినిమాల డేట్ రిలీజ్ ఎప్పుడు కూడా చాలామంది ఫ్యాన్స్కి నోటికి వస్తుంది.
అవును.
అంటే అంత బైహార్ట్ చేస్తారు, అంత పిచ్చ క్రేజ్ chiranjeevi గారు. సో ఈ ఫిబ్రవరి ఇరవై పంతొమ్మిది వందల ఎనభై ఎప్పుడో ఆయన అల్లువారి అల్లుడయ్యాడు. సో ఇది కరెక్ట్గా రెండు వేల ఇరవై ఐదు అంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది మెగాస్టార్ గారి యొక్క దాంపత్య జీవితం. సో అనుకోకుండా వాళ్ళు ఏదో పని మీద దుబాయ్ వెళ్తున్నప్పుడు అదే స్పెషల్ ఫ్లైట్లో నాగార్జున గారు ఫ్యామిలీ, నాగార్జున గారు, అమలా గారు, తర్వాత ఎవరు మిసెస్ మహేష్ గారు, నమ్రత గారు కూడా అదే ఫ్లైట్లో ఉన్నారట. సో అందరూ కలిసి, ఇప్పుడు వాళ్ళందరూ కొలీగ్స్ కదా, కరెక్ట్గా చెప్పాలంటే సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు వాళ్ళందరూ ఒక గూటి పక్షులు.
అవును.
సో సరదాగా సెలబ్రేట్ చేసుకొని అవి ఫిక్స్ తీసుకొని సోషల్ మీడియాకి షేర్ చేశారు. సో ఇంకేముంది, ఫ్యాన్స్కి పండుగ. జనరల్గా ఎలా ఉంటుందంటే సెలబ్రిటీ లైఫ్లో ఏమవుతుంది, ఏం జరుగుతుంది, అసలు ఈ వాళ్ళు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు, వాళ్ళు ఎలా పడుకుంటారు, వాళ్ళు ఎలాగా షాపింగ్ చేస్తారు, వాళ్ళు ఫ్యామిలీస్ లంచ్ ఎలా చేస్తారు, ఇట్లాంటి ఎక్కువ ఆలో ఇంట్రెస్ట్ ఉండేవి చాలామందికి. అఫ్కోర్స్ అప్పట్లో వారానికో పదిహేను రోజులకు ఒకసారి సినీ పత్రికలు వచ్చేవి స్పెషల్గా, సితారా, జ్యోతి చిత్ర లాంటివి. ఇప్పుడు ఏంటంటే సోషల్ మీడియా ఫోన్ ఓపెన్ చేస్తే ఇమీడియట్గా అప్డేట్ వచ్చేస్తుంది, ఎవరికి బాబు పుట్టాడు, ఎవరికి పెళ్ళి అయింది, ఎవరికి ఎన్నేళ్ళు అయింది, ఎవరు హనీమూన్కి ఏ కంట్రీ వెళ్ళారు, ఇవన్నీ కూడా చూస్తున్నాం. ఒకప్పుడు ఆ ఉండే కాబట్టి ఆ ఇంట్రెస్ట్ ఇప్పటికీ జనాల్లో ఉంది. సెలబ్రిటీస్ అనేవాళ్ళు వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందనే ఉత్సుకత ప్రతి ఒక్క ప్రేక్షకుడికి ఉంటుంది. సో దాన్ని వాళ్ళు ఆ ఏ ప్రేక్షకుల ఆదరణతో అయితే వాళ్ళు అంత స్థాయికి వెళ్తారో వాళ్ళకి అది షేర్ చేయాలని దీంతో వాళ్ళ టీంకి చెప్తారు, ఇట్లా ఫొటోస్ షేర్ చేయండి ఫ్యాన్స్కి, మన పోర్టల్లో పెట్టండి అన్నట్టు. సో అలా పెట్టినప్పుడు ఫ్యాన్స్ అందరూ విషెస్ చెప్తారు, కంగ్రాట్స్ చెప్తారు, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అంటారు. ఎందుకంటే సురేఖ గారు మెగాస్టార్ గారి వైఫ్ అయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీలో కూడా చాలా చేంజెస్ చేంజెస్ అంటే కుటుంబం ఇప్పటికీ ఒక్క మాట మీద ఉండడం.
అవును.
ఎందుకంటే ఇంటి నీకు ఇంటి కోడలి ప్రాధాన్యత ఎంత ఉండదు అనేది అందరికీ తెలుసు మన తెలుగు లోగిల్లో కానీ భారతీయ సంప్రదాయంలో కానీ. సో చాలా సందర్భాల్లో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, నాకు ఏదైనా కావాలనుకున్నా ఏదైనా కూడా మా వదిన గారు, నాకు తల్లి తర్వాత మా వదిన గారే నా తల్లి, పెద్దదిన గారు, ఆవిడతోనే ఎక్కువగా నేను చనువుగా ఉండేవాడిని అన్నట్టు కూడా చెప్పారు. అంటే తన కుటుంబంగా ఎంత ఆవిడ ఆదరించి ఎంతగా చేశారనేది కూడా ఒకసారి మనకు చాలా సందర్భాల్లో మనం చూసాం. సో అటువంటి ఆవిడ chiranjeevi గారి భాగస్వామ్యం అవ్వడం, సో వాళ్ళ లైఫ్ కానీ అలాగే వాళ్ళ ఫ్యామిలీలో కానీ ఎవ్వరికి ఏ ఇబ్బందులు లేకుండా, ఇప్పుడు జనరల్గా ఫ్యామిలీస్లో చిన్న చిన్న ఇన్సిడెంట్స్ పొరపచ్చాలు ఉంటే ఇప్పటికి బయటకు వచ్చేస్తాయి. బట్ మెగాస్టార్ ఫ్యామిలీలో ఏ ఇష్యూస్ బయటికి రాలేదు అంతవరకు. ఇప్పటికీ ముగ్గురు అన్నదమ్ములు కానీ వాళ్ళ మిగతా ముగ్గురు అక్కచెల్లెలు కానీ కలిసే ఉన్నట్టుగానే ఉంటుంది ఇప్పుడు.
అవును.
వాళ్ళ పిల్లలు మొత్తం మెగాస్టార్ మెగాస్టార్ గారి ఫ్యామిలీ చుట్టూ తిరుగుతుంటుంది. వాళ్ళ ఇళ్ళలో అక్కడే ఉంటారంట, అక్కడే చదువుకుంటుంటారంట, అందరూ అక్కడే కలిసి స్పెండ్ చేస్తుంటారు. అంటే chiranjeevi గారి యొక్క బాధ్యతని ఈయన షూటింగుల్లో వాటిలో బిజీగా ఉన్న నేపథ్యంలో భుజానికి ఎత్తుకొని ఎంటైర్ కుటుంబాన్ని ఒక్క తాటి మీద నడిపించిన ఘనత మాత్రం శ్రీమతి సురేఖ chiranjeevi గారిదనే చెప్పాలి. సో అదే విషయం ఆయన కూడా ఈ వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా చెప్పారు. She my langar, నేను ఎక్కడికైనా ఒకవేళ అటు ఇటు వెళ్ళినా కూడా నన్ను పట్టి ఉంచే లంగర్ లాంటి ఒక యాంకర్, అంటే లంగర్ అని అక్కడ, అలాగే ఒక గైడ్ అని కానీ, ఒక లేదంటే ఒక సపోర్ట్ అని కానీ అని చాలా అంతే కదా. ఎప్పుడైనా సరే హైందవ సిద్ధాంతంలో కానీ అంటే భారతీయ సంస్కృతిలో కానీ వైఫ్కి ఉండే ప్రాధాన్యత ఆ స్థాయిలో ఉంటుంది మనకి. సో అటువంటి వ్యక్తి గురించి చాలా నేను ప్రైజ్ చేయడం చాలా తక్కువ ఇది. సో తన వల్ల నేను ఎంత హ్యాపీగా ఉండగలుగుతున్నాను, ఇన్ని సినిమాలు చేయగలిగాను, మీ అందరి దృష్టిలో మెగాస్టార్ కూడా అవ్వగలిగానంటే తను ఫ్యామిలీకి సపోర్ట్ చేయబట్టే కదా అని చెప్పుకొచ్చారు. లక్కీగా సినిమా ఫ్యామిలీస్ వాళ్ళు కూడా అదే ఫ్లైట్లో కలిసి రావడం అనేది ప్లస్ అయింది. ఎలాగూ కలిశారు కాబట్టి సోషల్ మీడియాకి షేర్ చేశారు అది.
అవును, ఇప్పుడు చాలా వైరల్ అవుతుంది ఇందులో.
అవును అవును. అంటే ఈ మధ్యకాలంలో ప్రతిదీ కూడా వైరల్ అయ్యే అంశం ఉంది. ప్రతిదీ చెప్పాను కదా, సెలబ్రిటీస్కి ఏం ఇంట్రెస్ట్ ఏం ఇంట్రెస్ట్ లేదనుకుని తెలుసుకున్న నేపథ్యంలో చిన్న చిన్న విషయాలు కూడా ఏం తెలుసుకున్నా వెంటనే సెలబ్రిటీస్కి దానికి బయట సోషల్ మీడియాలో పెట్టేయడం, వెంటనే అది చేయడం జరుగుతుంది. సో అట్లాంటివి ఫ్యాన్స్కి కూడా హ్యాపీగా అనిపిస్తాయి కాబట్టి వెంటనే వాళ్ళు.
అండ్ ట్విట్టర్లో కూడా చాలామంది రెస్పాండ్ అవుతున్నారు, చాలామంది కూడా విషెస్ చేస్తున్నారు. ఎంతైనా chiranjeevi గారు ఇప్పుడు మోస్ట్లీ మనకి పాన్ ఇండియా లెవెల్లో చాలామందికి తెలుసు కాబట్టి, అతను కూడా ఎన్నో అవార్డ్స్ తీసుకున్నారు కాబట్టి సో తనకు కూడా చాలామంది అయితే విషెస్ చేస్తూ ఉన్నారు.
అవును అవును అప్పుడు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకార వేదిక మీద chiranjeevi గారు కూడా one of the chief guest chief guest Narendra Modi గారు ఉన్నారు, one of the guest.
అవును అవును
So Pawan Kalyan గారు చేయి పట్టుకొని chiranjeevi గారి దగ్గరికి వెళ్ళి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, మూడోసారి ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోదీ గారు వెళ్ళి చేతులు పైకెత్తి మరి అభివాదం చేశారు. అంటే chiranjeevi గారు సామాన్యమైన వ్యక్తి కాదు కదా, అర్థమవుతుంది కదా, పద్మవిభూషణ్ మెగాస్టార్ chiranjeevi డాక్టర్.
అవును అవును
సో అట్లాంటి chiranjeevi గారి ఇమేజ్ మొన్న కూడా ఏదో ఒక సోషల్ గ్లోబల్ సమ్మిట్కి సంబంధించి కూడా సినీ కళాకారులు కొంతమందితో ముచ్చటిస్తే ముచ్చటించితే ప్రధానమంత్రి గారు, అందులో chiranjeevi గారు ఒకరు, రజనీకాంత్ గారితోని, అనిల్ కపూర్ గారితోని, అమితాబ్ గారితోని, chiranjeevi గారితో కూడా ఆయన జూమ్ కాల్లో మాట్లాడి ఏంటి ఎలా చేద్దాం అని సలహాలు సూచనలు అడిగి తీసుకున్నారట. అంటే chiranjeevi గారికి అంత పెద్దపీట వేశారు కేంద్ర ప్రభుత్వం కూడా. సో దాని మీద కూడా రకరకాల రూమర్స్ వచ్చాయి. chiranjeevi గారు బీజేపీలోకి వెళ్తారంట కదా, మరలా ఆయన రాజ్యసభ సభ్యుడు అవుతాడంట, కేంద్ర మంత్రి అవుతాడంట అని రకరకాల రూమర్స్ వస్తే దానికి రీసెంట్గా chiranjeevi గారు కూడా చెక్ చెప్పారు, నేను ఎక్కడికి వెళ్ళను, నాకు ఇదే సినిమాయే, నాకు ఇంకా ఇకపై అటు వెళ్ళదలుచుకోలేదు, తమ్ముడు ఉన్నాడు, తమ్ముడు చూసుకుంటాడు, దానికి సంబంధం లేదన్నట్టు కూడా చెప్పుకొచ్చారు.
అవును
సో కాబట్టి ఏంటంటే సెలబ్రిటీస్ది ఏం జరిగినా ఏం చేసినా ఏం మాట్లాడినా అదొక వైరల్ అయిపోతుంది. ఇప్పుడు ఆ మధ్యన బ్రహ్మానందం ఏదో ఆడియో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూడా మా ఇంట్లో ఆడపిల్లలు ఎక్కువ మంది ఉన్నారు, నేను లే గర్ల్స్ హాస్టల్ వార్డెన్లాగా ఉన్నాను, ఒక అబ్బాయి పుడితే బాగుండు అని అంటున్నాడు, దాని మీద కూడా వైరల్ చేశారు.
అవునవును అవును
ఏంటి ఆడపిల్లల మీద ఇలా యాంటీగా మాట్లాడుతున్నారు chiranjeevi గారు, ఆ స్థాయి వ్యక్తులు మాట్లాడడం కరెక్ట్ కాదని. ఫ్యాన్స్ అలాగా వైరల్ చేస్తారు, ఇలాగ వైరల్ చేస్తారు. కాకపోతే ఈ ఇరవయో తేదీ ఏదైతే ఉందో ఫిబ్రవరి ఇరవై వెడ్డింగ్ యానివర్సరీ కాబట్టి ఎక్కువగా శుభాకాంక్షలు చెప్తున్నారు. ఎంతమంది ఏ స్థాయిలో ఫ్యాన్స్ ఉంటారో అంతే స్థాయిలో విమర్శకులు కూడా ఉంటారు.
అవును.
అంటే ఎంతమంది విమర్శకులు ఉంటే వాడు అంత పైకి వెళ్తున్నట్లు లెక్క. అది.
Thank you sir.
Thank you.